ఒకటే సూటి ప్రశ్న, manchu mohan babu గారు చేసింది కరెక్టేనా? ఈ ప్రశ్నను అడుగుతోంది మనోజ్ గారితో ఉన్న కాంట్రవర్సీ గురించి కాదు, ఒకరినొకరు పరస్పరం కేసులు పెట్టుకున్న విషయం గురించి కూడా కాదు, mohan babu గారు చేసిన ఆరోపణల గురించి కూడా కాదు, అలాగే manchu manoj గారు చేసిన కౌంటర్ల గురించి కూడా కాదు. మంగళవారం రాత్రి manchu manoj గారిని, ఆయన భార్య Mounikanu ఇంట్లోకి రానివ్వకుండా సిబ్బందితో mohan babu గారు ఇంటి గేట్లు మూయించిన సంగతి తెలుసు కదా. ఏడు నెలల నా కూతురు లోపల ఉంది, తీసుకెళ్ళాలి అంటూ manchu manoj ఆ సిబ్బందితో గొడవపడి గేట్లు పగలగొట్టి మరీ తన్నుకుని మరీ తన భార్యతో సహా ఇంట్లోకి వెళ్ళారు కదా. సరిగ్గా ఆ సమయంలోనే ఎదురుగా mohan babu గారు నడుస్తూ వస్తున్నారు. అయితే ఆ క్షణంలో మంచు మనోజ్పై mohan babu గారు దాడి చేస్తారని అంతా భావించారు. ఆగ్రహాన్ని ఆపుకోలేక మనోజ్ను mohan babu గారు కొడతారేమో అని అంతా భయపడ్డారు. కానీ ఆయన మాత్రం మనోజ్ విషయంలో సంయమనం పాటించారు. కానీ ఆ వెంటనే తనను చుట్టుముట్టుబోయిన మీడియాపై మాత్రం manchu mohan babu గారు విరుచుకుపడ్డారు. ఆ వీడియోను మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా. ఆ ఛానల్ పేరును కూడా దాచాల్సిన అవసరమే లేదు. మనోజ్ను దాటుకుని బయటకు వస్తున్న మోహన్ బాబును టీవీ నైన్ రిపోర్టర్ చుట్టుముట్టారు. సార్ సార్ అంటూ ఆయన ముందు మైకును పెట్టబోయారు. అంతే, ఆయనకు ఆగ్రహం తన్నుకొచ్చింది. వెంటనే టీవీ నైన్ రిపోర్టర్ వద్ద ఉన్న మైకును లాక్కున్నారు. అదే మైకుతో టీవీ నైన్ సిబ్బందిపై దాడి చేశారు. అక్కడి నుంచి వెళ్ళిపోమంటూ మీడియా సిబ్బందిపై ఆయన దుర్భాషలాడారు. ఇదిగో ఈ విషయం గురించే, ఆయన మీడియాపై చేసిన దాడి గురించే నేను ఈ ప్రశ్నను అడుగుతోంది. మీడియాపై manchu mohan babu గారు చేసిన దాడి కరెక్టేనా అన్నదే నా ప్రశ్న. అయితే ఈ విషయంలో జర్నలిస్టులు అంతా కూడా మూకుమ్మడిగా దీన్ని ఖండిస్తున్నాం, దీన్ని తప్పుపడుతున్నాం, ఇది చాలా తప్పు. ఓ మీడియా సంస్థగా వార్తలను సేకరించడమే మా పని. మీరు మీరు ఇంట్లో ఏమైనా మాట్లాడుకున్నా కొట్లాడుకున్నా ఏ మీడియా సంస్థ కూడా మీ ఇంట్లోకి రాదు. కానీ మీరు రోడ్డెక్కి రచ్చ చేస్తున్నారు, కేసులు పెట్టుకుంటున్నారు. అలాంటప్పుడు బాధ్యత కలిగిన మీడియా సంస్థగా మేము తప్పకుండా ఈ విషయాలను రిపోర్ట్ చేయాల్సిందే కదా. మా పనిని మేము చేయకుండా మీరు అడ్డుకుంటున్నట్టే లెక్క. mohan babu క్షమాపణ చెప్పాల్సిందే అంటూ మీడియా సంస్థలు అన్నీ కూడా, జర్నలిస్టులు అందరూ కూడా ముక్త కంఠంతో స్వరం పెంచడం ఖాయం. అంతేకాదు, టీవీ నైన్ మీడియా సంస్థ అయితే నువ్వు మనిషివా mohan babu అంటూ ఓ పెద్ద హెడ్డింగ్ పెట్టి మరీ mohan babu గారిపై డైరెక్ట్ అటాక్ మొదలుపెట్టింది. అయితే నేను ఓ జర్నలిస్ట్నే, ఒకటికి రెండు ప్రధాన మీడియా సంస్థల్లో దాదాపుగా పదేళ్ల పాటు పనిచేశాను. ఇప్పుడు సొంతంగా యూట్యూబ్ ఛానల్ను నేను ఒక్కడనే రన్ చేసుకుంటూ ఉన్నాను. అయితే అందరూ జర్నలిస్టులాగా ఈ విషయంలో mohan babu గారిని నేను తప్పుపట్టను. mohan babu గారి ప్లేస్లో ఎవరు ఉన్నా సరే ఇలాగే చేస్తారు. అంతేకాదు, ఈ విషయంలో నేను mohan babu గారికే సపోర్ట్ చేస్తాను కూడా. ఏబిఎన్ ఎండి ఏమూరి రాధాకృష్ణ గారు ఒకానొక సమయంలో mohan babu గారితో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే కార్యక్రమాన్ని నిర్వహించారు. జర్నలిజం గురించి ప్రశ్నలు వచ్చినప్పుడు mohan babu గారు ఒకటే మాటను అన్నారు. జర్నలిజం అంటే నాకు ఇష్టమే, కానీ కీ హోల్ జర్నలిజం మాత్రం నాకు ఇష్టం ఉండదు అంటూ mohan babu గారు డైరెక్ట్గా చెప్పేశారు. ఓ మీడియా సంస్థ అధినేత ముందే నిర్మోహమాటంగా ఆయన తన అభిప్రాయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. అయితే ఇప్పుడు mohan babu ఇంటి చుట్టూ ఉన్న మీడియా సంస్థలన్నీ కూడా చేస్తున్నది కీ హోల్ జర్నలిజమే. మరీ అంత అతి అక్కర్లేదు అన్నదే నా అభిప్రాయం కూడా.
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవైకి పైగా మీడియా సంస్థలు, పలు యూట్యూబ్ ఛానళ్ల సిబ్బంది అంతా కూడా మొత్తం కలిపి యాభై అరవై మంది తన ఇంటి ముందు తిష్టవేసి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అన్న దాని గురించి ప్రతిక్షణం లైవ్లో రిపోర్టులు ఇస్తూ ఉన్నారు. అంతేకాదు, బయటకు వెళ్ళిన ప్రతిసారి చుట్టుముట్టి మరీ ప్రశ్నాస్త్రాలు సంధిస్తున్నారు. అంతేకాదు, గేట్లు దూకి అడ్డదారుల్లో ఇళ్లలోకి దూరి మరీ సీక్రెట్గా వీడియోలను తీస్తున్నారు. ఇంట్లో పనిచేసే పని మనుషులకు డబ్బులు ఇచ్చి సీక్రెట్గా ఏదైనా వీడియోను రికార్డ్ చేసుకుని తీసుకురా అంటూ ఆఫర్ల వల వేస్తున్నారు. ఇష్టం వచ్చిన ప్రశ్నలను అడుగుతున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే mohan babu గారికి కోపం వచ్చింది. చేతికి అందింది కాబట్టి అది టీవీ నైన్ మైక్ అయింది. అది కాకపోతే ఇంకో మీడియా సంస్థ అయి ఉండేది. నా అభిప్రాయం ఒకటే, మరీ అంత అతి అక్కర్లేదు. ఏమైనా ఉంటే manchu manoj గారు తన వెర్షన్ ఏంటన్నది ఓ ప్రెస్ నోటు విడుదల చేస్తూనే ఉన్నారు. mohan babu గారు కూడా పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్ కాపీని మీడియాకు వదిలారు. నిన్న రాత్రి కూడా ఓ ఆడియో మెసేజ్ను కూడా బయటకు వదిలారు. ఎవరి వాదనలు ఏంటి అన్నది వాటితోనే తెలిపోయింది. అవి చాలు కదా మీడియాకు, ఇంకేం కావాలి? సరే, ఇంటి ముందు పడిగాపులు కాస్తున్నారు, సరే, గేట్లు తోసుకుని మరీ లోపలకు వెళ్లాల్సిన పనేంటి? అంత అవసరమేంటి? అంత అదేంటి? ఎంత మీడియా అయినా సరే ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉంటే అందరికీ మంచిది అన్నది నా అభిప్రాయం. అయితే ఈ విషయంలో మెజార్టీ మంది నెటిజన్ల నుంచి మాత్రం మోహన్ బాబుకు సపోర్ట్ దక్కుతుంది. ఈ విషయంలో mohan babu చేసింది కరెక్టేనంటూ నాలాగే వాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. టీఆర్పీ రేటింగుల కోసం వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడటం ఆపేయాలంటూ ఓ నెటిజన్ కామెంట్ చేయగా, మీడియా తన పరిధిని దాటిందన్నది ఇక్కడ క్లియర్గా అర్థం అవుతుందని మరొకరు కామెంట్ చేశారు. రిపోర్టర్లు చేసిన అతి వల్లే మోహన్ బాబుకు కోపం వచ్చిందని ఒకరు కామెంట్ చేస్తే, ఇది పూర్తిగా కుటుంబ వ్యవహారం, అసలు మీడియాకి ఏం సంబంధం, ఎందుకు వెళ్ళారు, మిమ్మల్ని పెద్ద మనిషిలాగా న్యాయం చేయమని ఎవడు పిలిచాడు, అసలు మీకేం సంబంధం, వాళ్ళ కుటుంబాల సమస్యలు వాళ్ళు చూసుకుంటారు, పక్కన వాడి ఇంట్లో దూరటం నీ తప్పు కాదా అంటూ మరొకరు కామెంట్ చేస్తున్నారు. సో manchu manoj విషయంలో నెటిజన్ల అభిప్రాయం ఎలా ఉన్నా ఇంటి ముందు ఓవర్ యాక్షన్ చేస్తున్న మీడియాపై దాడి చేసిన విషయంలో మాత్రం మోహన్ బాబుకే మెజార్టీ మంది నెటిజన్ల నుంచి మద్దతు లభిస్తోంది. ఇకనైనా మీడియా సంస్థలు ఇలాంటి విషయాల్లో కాస్త శృతి మించకుండా ఉంటే మంచిది. ఇంటి ముందు పడిగాపులు కాస్తేనే వార్తలను ఇవ్వగలరా? ఆఫీసులో కూర్చొని వివిధ కోణాల్లో ఇదే అంశంపై వార్తలను ఇవ్వలేరా అన్నది మీడియా సంస్థలే విశ్లేషణ చేసుకోవాలి. ఇదండి mohan babu గారు మీడియాపై చేసిన దాడి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.